श्रीगुराभ्य नम श्रीमान श्रीम गोत्रभवश गोत्र विश्वगोत्रभवशमश बी लिंग बी श्रीनिवासनामश्वरीनावेशनामश कृष्ण महादेवनामश सह कुटुबाधवा सकलाक्षेस्त सह सकलाक्षरधरवीयाजयापययाद्यांग्य वृत्तरंगेना उद्योगे अत्यंत अनुता स्वामी श्रीमस्तिंग

శ్రీమన్హా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమ ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనా సమర్పయా పార్వతీపదేర మహాదేవ శంభో శంకర హర హర పరమస్తో శ్రీ గురుభ్యో నమ హరి నమస్కారం అండి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు ఈ రోజు బొమ్మోజు కృష్ణ మహాదేవ్ పుట్టినరోజు సకర్మంగా అన్నదానం జరుగుతుంది అన్నదానం జరిపించేవారు బి లింగమ్మ గారు బి శ్రీనివాస్ గారు రాజేశ్వరి గారు పవ్య గారు మరియు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురగా స్టైశ్వర్యలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ బొమ్మోజు కృష్ణ మహాదేవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు మీ పెళ్లి రోజులు ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృ దీప వాసును జరుపుకుని నూట యాభై మంది అనాదరుకు ఆ బగ్గ్యులకు ఆకర్షిస్తాం కోరుకుంటున్నాం అలాగే మీరు అందిస్తున్న అనదా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము అన్నధాకీ భవ భవ ధన్యవాదాలు